ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారి నాయకత్వంలో బూతు ఏజెంటు సమావేశం, బహిరంగ సభ గత అసెంబ్లీ ఎన్నికలలో ఏజెంట్లుగా ప్రజలందరినీ సముగ్ధం చేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం తేవడానికి కృషించిన, సేవ చేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, నాయకులందరినీ గుర్తించి ఈరోజు పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. దానికి పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమన్ల ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించిన అధ్యక్షుల ఆధ్వర్యంలో బూత్ సంబంధించిన ఏజెంట్లందరూ నలభై ఒక్క బూత్ దేవరుప్పుల మండలంలో ఆ బూత్ ఏజెంట్స్లందరికీ కూడా స్వాగతం పలికి బస్సులో ర్యాలీగా బయలుదేరి LB స్టేడియానికి బయలుదేరడం జరుగుతుంది. దీనికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. యశస్విని రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.